హాయ్ అండి, నమస్తే. Welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో హెన్నా ఎలా పెట్టుకోవాలి, అందులో ఏమేమి మిక్స్ చేసుకోవాలి, ఇలా మంచి బర్గండి కలర్ కోసం బీట్రూట్ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసి హెన్నాలో కలుపుకోవాలి అంతా మీకు వివరంగా చెప్తాను, చూసి నేర్చుకోండి. దీనికోసం ముందుగా చిన్న చిన్నవి 2 బీట్రూట్ గడ్డలు తీసుకొని బాగా తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఒక గిన్నెలో వేసుకొని ఈ ముక్కలు మునిగే వరకు ఒక గ్లాస్ వాటర్ పడతాయి. వాటర్ పోసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని నిదానంగా పోసిన నీళ్ళన్నీ సగం వరకు అయ్యేలాగా మరిగించాలి. ఇంకో గిన్నె తీసుకొని 2 టీ గ్లాసుల వాటర్ పోసుకొని 2 టీ స్పూన్ల టీ పౌడర్ వేసుకొని 1 టీ స్పూన్ కాఫీ పౌడర్ వేసుకొని, ఏదైనా వేసుకోవచ్చు, టీ పొడి కానీ కాఫీ పొడి కానీ. నా దగ్గర బ్రూ ఉంది, 5 రూపాయల ప్యాకెట్ వేసాను. ఇలా వేసేసుకొని ఇంకో స్టవ్ ఆన్ చేసుకొని ఇవి కూడా సగం అయ్యే వరకు నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించాలి. మరిగించిన తర్వాత చల్లారాక వడపోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేనైతే నుపూర్ హెన్నా తీసుకుంటున్నాను. ఇది చాలా బాగుండిద్ది, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒక గిన్నె తీసుకొని స్టీల్ది కానీ గాజుది కానీ ఏదైనా మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. ప్లాస్టిక్, ఐరన్ వాడద్దు. ఐరన్లో ఒక్కోసారి పడకపోతే ఇచ్చింగ్ అలాగ వచ్చిద్ది. ఒక 5-6 టేబుల్ స్పూన్ల హెన్న మన జుట్టుకి ఎంత అవసరమో అంత తీసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల మందార పూల పొడి. ఇది నేను రోజు దేవుడికి పూజ చేస్తాను కదా, దేవుడికి పెట్టిన మందార పూలన్నీ ఎండలో పెట్టుకొని ఒక వారం 10 రోజులు బాగా ఎండిన తర్వాత మిక్సీ పట్టి ఒక డబ్బాలో పోసుకుంటాను. ఆ పౌడరు ఇందులో కలుపుకున్నాను. తర్వాత ఒక లెమన్ ఇలా కట్ చేసుకొని జ్యూస్ ఇందులో వేసుకున్నాను. లెమన్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఇందులో సి విటమిన్ ఉంటుంది, తలలో దురదున్నా తగ్గుతుంది, చుండ్రును తగ్గిస్తుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ పెరుగు వేశాను. పెరుగు న్యాచురల్ కండిషనర్గా పనిచేస్తుంది, డాండ్రఫ్ కూడా తగ్గుతుంది. తర్వాత అవన్నీ కలుపుకొని మనం కాచి చల్లార్చుకొని వడకట్టుకున్న టీ డికాషను, బీట్రూట్ జ్యూసు ఈక్వల్గా పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అంతా చూసుకుంటూ కలుపుకోవాలి. ఐరన్ కడాయిలో కలుపుకోమని చెప్తారండి, కానీ ఒక నైట్ అలా వదిలేసేయటం వల్ల మనకి ఒక్కోసారి అది పడకపోతే తలంతా దురదగా ఉంటుంది. అందుకని ఐరన్లో వాడొద్దు. ఇలా స్టీల్ బౌల్ కానీ గాజుది కానీ వాడుకోండి. ఇదంతా కలిపిన తర్వాత 1 స్పూను కొబ్బరి నూనె వేసి బాగా కలుపుకోవాలి. హెన్నా పెట్టినప్పుడు జుట్టు అంతా డ్రై అయిపోయినట్టుగా ఉండిద్ది. అలా అవ్వకుండా ఉండాలంటే 1 స్పూన్ కొబ్బరి నూనె వేసుకుంటే అలా అవ్వకుండా ఉండిద్ది. ఇలా అంతా బాగా కలిపేసేసుకొని చూడండి, ఇలా వచ్చేలాగా. ఇంకా జారుగా చేసుకోవద్దు, ఇలా ఉంటే సరిపోయిద్ది. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక నైట్ అంతా పక్కన పెట్టేసేయాలి.
తర్వాత రోజు మార్నింగ్ మూత తీసి చూస్తే ఇలా బాగా నైట్ అంతా నాని ఉండిద్ది కదా, చాలా చక్కగా ఉండిద్ది. ఇలా అంతా ఒకసారి కలిపేసేసుకొని దీంట్లో ఇప్పుడు కొంచెం ఎగ్ వైట్ వేసుకుంటున్నాను నేను. కొంచెం ఎల్లో పడకుండా వైట్ కొద్దిగా, ఎగ్ అంతా పట్టదు, చూసుకొని వేసుకోవాలి. ఎగ్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎగ్ వైట్ హెయిర్ని బాగా స్ట్రాంగ్గా చేస్తుంది, హెయిర్ బాగా సిల్కీగా ఉంటుంది. చూడండి, మీకు నచ్చకపోతే వదిలేసేసేయండి, ఎగ్ వేసుకోకుండా అలా అయినా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఎగ్ వేసుకుంటాను. ఇలా వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పెట్టుకోవాలి మనం. తర్వాత మనకి మనం పెట్టుకుంటే సరిగ్గా కనపడదు వెనకంతా, ఎవరితో అయినా పెట్టించుకోవాలి. ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, అమ్మలో అక్కలో చెల్లెళ్ళు, అలా వాళ్ళతో ఎవరో ఒకళ్ళతో పెట్టించుకోవాలి. నేనైతే కింద మా వాచ్మెన్ ఉంటే అమ్మాయిని అడిగి పెట్టించుకున్నాను. ఇలా అంతా చక్కగా పాయలు పాయలుగా తీసి జుట్టంతా లోపలికి పెట్టేలా. నాకు ఈ మధ్య గ్రే హెయిర్ వచ్చిందండి, దానికోసం ఈ తిప్పలన్నీ. కలర్ అంటే అప్పుడే వేసేసుకోకూడదు అంటారు, ఇప్పటి నుంచే కలర్ ఎక్కడ అలవాటు చేద్దాము కొన్నాళ్ళ పాటు ఇలా. ఇది గ్రే హెయిర్ని మార్చేసి మంచి బర్గండి కలర్ వస్తుంది. దీనికోసం పార్లర్కి వెళ్తుంటారు ఎంతో ఖర్చు పెట్టేసి. ఇది మనం ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా జుట్టంతా మొత్తం బాగా రాసేసుకొని ఒక 2 గంటల సేపు బాగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత తలస్నానం ఊరక హెన్నా అంతా కడిగేసేసుకోవాలి. షాంపూ కానీ కుంకుడుకాయ కానీ ఏమీ పెట్టకూడదు. షాంపూతో కడిగేసేసుకొని ఒక రోజంతా వదిలేసేయాలి. ఈ హెన్నా పెట్టుకున్నప్పుడు చాలామందికి జలుబు వస్తుంది. నాకు ప్రత్యేకంగా జలుబు వచ్చిద్ది పెట్టుకున్నప్పుడు. అందుకని నేనైతే ఒక గ్లాసు వేడి వేడి నీళ్ళు తాగుతుంటాను. అలా తాగినప్పుడు జలుబు చేయదు. కడిగేసిన తర్వాత చూస్తే ఇలా ఉండిద్ది. తర్వాత రోజు మార్నింగ్ లేవగానే కోకోనట్ ఆయిల్ అప్లై చేసి మధ్యాహ్నం దాకా ఉంచుకొని మధ్యాహ్నం షాంపూ వాష్, షాంపూ కానీ కుంకుడుకాయలతో కానీ చేయండి. ఇలా ఉంటుంది, మంచి కలర్లో ఉంటుంది. ఇలా ట్రై చేయండి. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.